నిన్న మేనేజ్మెంట్ గురించి ప్రీతి మేడం గారు మాట్లాడినారు కదా ఇది మా ముగ్గురు స్టూడెంట్స్ ఇంకా మేనేజ్మెంట్ వాళ్ళ ముందే జరగాలి అని ఉన్నారు కదా మేము ఫస్ట్ మేనేజ్మెంట్ కలిసే ఇదంతా చేసినాం ఫస్ట్ డీన్ సార్ దగ్గర పోయిన రెస్పాన్స్ కాలేదు ఏం చేయలేము అని చెప్పారు మేము తర్వాత విఎస్కే దగ్గరికి చిన్నారెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి ప్రజాభవన్కి అక్కడికి వెళ్ళి సార్ ని రిక్వెస్ట్ చేస్తే విఎస్కే దగ్గర ఆ సార్ దగ్గరికి వెళ్ళినాము ఆ సార్ పేరెంట్స్ ని మాట్లాడి స్టూడెంట్స్ ని అలా చేయలేదు అంకుల్ వాళ్ళు కూడా ఉన్నారు అంకుల్ మాట్లాడే మమ్మల్ని ఎలా చేయలేదు మా ప్రాబ్లం చెప్పాలి కదా అక్కడ మా ప్రాబ్లం విన్నాకనే కదా చేయాల్సింది అక్కడ పోయి మేము అవుట్ వెళ్ళి ఇదంతా చేయాల్సి వచ్చింది అంటే ఇప్పుడు మేము ఏం కావాలి ఇప్పుడు మా లైఫ్ అంతా ఏంటి అంటే ఆమె ట్వంటీ టూ మెంబర్స్ అంటుంది కాదు ట్వంటీ టూ మెంబర్స్ లేరు చాలా మంది సీనియర్స్ కూడా అయినారు వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా నేను చెప్పుకున్నారు అందరు ఇప్పుడు మమ్మల్ని ట్వంటీ టూ మెంబర్స్ చీప్ గా వడేసి వడేసింది అంటే మేము ఏమన్నా వాళ్ళ ఫీజులు మా డాడీ కానీ ఏమన్నా ఫీజులు

ఫుడ్ పాయిజన్ అయింది అన్న ఆరు వందల మంది ఉంటే రెండు వందల మూడు మంది రెండు వందల మంది నుంచి మూడు వందల మంది అందరికి ఫుడ్ పాయిజన్ అయింది అది బయటకు రాలే మల్లారెడ్డి హాస్పిటల్ తీసుకుపోయి మూడు గంటలు కూర్చోబెట్టి చిన్న ట్యాబ్లెట్లు రెండు ఇచ్చి అన్న ఫుడ్ పాయిజన్ అయింది అందులో ఆ ఇష్యూ అయినాక స్పాట్ లో హాస్టల్ నుంచి త్రీ హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వెళ్ళిపోయినా మళ్ళా తాగి వచ్చినామని అంటున్నారు కదా ప్రీతి మేడం గారు వచ్చినా మేము వచ్చిందే మాతో కాలేజీలో ఎందుకు తీసుకుని రౌడీలు అంటున్నారు ఒకవేళ తాగొస్తే వస్తే పోలీసు వాళ్ళకి అయితే స్మెల్ అయితే అర్థమవుతుంది కదా వాళ్ళు కూడా మాట్లాడలేదు పేరెంట్స్ తోని సరే పేరెంట్స్ మాట్లాడుతుంటే లోపలికి వెళ్ళి పేరెంట్స్ కూడా డీ డీన్ పక్క డీన్ సార్ పక్కన మన వై వైఎస్కే రెడ్డి సార్ వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడు కదా రుద్రహేందర్ మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డి సార్ కూడా వచ్చి కూర్చొని ఉన్నాడు వీళ్ళందరితో పాటు ఉన్నప్పుడు మన స్మెల్ రావాలేదన్న నోరు తడ ఒకవేళ లేదో ఉంటే తాగుంటే సార్ ఒక కింద పడాలి కదా తాగుంటే ఏం కాలేదు కదన్నా లాస్ట్ కి అందరు స్టూడెంట్స్ తా వచ్చిన మీరు హాస్టల్లో ఏమైనా రెస్టారెంట్ బార్ వైన్స్ కానీ ఏమైనా స్టార్ట్ చేసినా మీరు ఎవరు తాగేటోళ్ళు కనిపిస్తున్నాం మీకు అందరినీ స్టూడెంట్స్ ని కాలేజ్ నుంచి వెళ్ళిపోయి అప్పుడు ప్రెసిడెంట్ విడిపించి మేడం ఒక్క మాట్లాడింది అదే మా ముందు మాట్లాడితే అప్పుడే మాట్లాడేటోళ్ళు కదా మేము అందరిని పంపించేసారు సిగరెట్ వాళ్ళు వచ్చారు సార్ వాళ్ళు వచ్చి మేడం వాళ్ళు వచ్చి అందరిని వెళ్ళిపోయి ఎలగొట్టారు ఆ నుంచి దాని తర్వాత ని పిలిపించుకొని మాట్లాడేది ఏమైనా ముందుగా మాట్లాడడానికి వస్తే ఆ ను పెట్టి నూకేయడం వాష్రూమ్ ను పెట్టి నూకేయడం మేము ఎందుకున్నాం అసలు ఆ వాష్ మిషన్ ధ్వంసంలోనే పెట్టుకోండి కాలేజ్ మేము ఎందుకు ఫీజు కట్టి దండగా ఇది మా సమస్యల గురించి చెప్పుకొని మాకు హక్కు లేదా మాట్లాడి వచ్చి అన్నారు లక్ష రూపాయలు ఫీజు ఇవ్వాలి లేదని చెప్పి మేము ఒక కులం లక్ష డెబ్బై లక్ష ఎనభై వేలు కడుతున్నాం మా దగ్గర ఫీజు రిసిప్ట్లు కూడా ఉన్నాయి మా మమ్మీ డాడీ దగ్గర పైసలు లేక అప్పులు తెచ్చి మరి ఫీజు కడుతున్నారు ఇప్పుడు మీరు ఫీజు ఏమో నా సంవత్సరాలకు అని చెప్పి ఎగదారిగా మాట్లాడతారు మేము ఏం చేయాలి మేడం లక్ష డెబ్బై లక్ష ఎనభై వేలు కడతాం మేము అది కూడా రెండు రోజుల్లోనే కట్టాము కడతాం మేడం ఒకటే సెమ్లా మేము రెండు సెమ్ల కట్టాలి మూడు ఇన్స్టాల్మెంట్ అని చెప్పారు ఒక ఇన్స్టాల్మెంట్ లా ఎట్లా కట్టాలి మేము ఒకటే ఎయిటీ థౌసండ్ కట్ రిస్క్ ఉంది ఒక్కరే మేడం అందరం కడుతున్నాం అట్లనే అంటే ఈ టూ థౌసండ్ మెంబర్స్ లో మేము ట్వంటీ టూ మెంబర్స్ మా లైఫ్ ఏమైనా పర్లేదా మేము చచ్చిపోయినా పర్లేదా మేము మాకు సార్ చెప్తాడు ఏది మన దానిలో వన్ లాక్ కన్నా ఒక రూపాయి ఎక్కువ లేదని చెప్తాడు నా ఫీజు ఆయన ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ నా ఫీజు అది అడ్మిషన్ అప్పుడు చెప్తారు ఈ ఫీజు ఉంది ఈ బిల్డింగ్ ఉంది ఈ బ్లాక్ ఉంది అది అని చెప్తారు కానీ ఆ రూల్స్ డీటెయిల్ ఉంది లేదా అని అవి చెప్పరా మాకు ఇలా డిస్టమ్ వచ్చిన డీటెయిల్ చేస్తే మరి మా భవిష్యత్తు ఏం కావాలి ఫ్యూచర్ మేము కూడా పైసలు పై కాదు మేడం మా అమ్మాయి కూడా వేరే రోజు దగ్గర పైసలు తెచ్చి ఆడతారు మాకు మేము చదవాలని చెప్పి అమ్మవచ్చు పూలు పాలు ఏమి పెద్ద పూలు పాలు మేము కూడా అమ్ముతున్నాం కానీ మాకు ఎంత ఆ భూములు అవి లేవు మాకు మీరు కబ్జా చేసిన మాకు శ్రేణి శాతం కాదు అవి మేము ఏదో కష్టపడి మా తోచినంత కట్టి మేము చదువుతున్నాం అవి అంతా దాంట్లో డీటైన్ చేసి ఒక్క సబ్జెక్ట్ కోసం డీటైన్ చేస్తే మేము ఏమవ్వాలి ఇంకా నెక్స్ట్